Shirshasanam ముందు ఈ విధంగా కూర్చొని రెండు చేతులు ఇంటర్లాక్ చేసుకొని రెండు చేతుల మధ్యకి మన తల నుంచి చిన్నగా మోకాళ్ళు పైకి లేపాలి. కాళ్ళని దగ్గరగా తీసుకురావాలి. చిన్నగా ఒక కాలును పైకి లేపాలి. రెండో కాలు కూడా పైకి లేపి మన శరీరాన్ని స్ట్రైట్గా తీసుకురావాలి. ఈ విధంగా shirshasanam చేయడం ద్వారా మనకి ఏకాగ్రత అనేది చేకూరుతుంది. మన బ్లడ్ ఫ్లో అనేది ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. తలకి రక్త ప్రసరణ బాగా జరగడం వల్ల మన బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, షార్ప్గా ఉంటుంది. తలకి సంబంధించి తలనొప్పులు, మైగ్రేన్ హెడేక్ కూడా నార్మల్ అవుతుంది. మన చేతి కండరాలు, షోల్డర్స్, మెడ నరాలు అన్నీ కూడా బలోపేతం అవుతాయి. మన డైజెషన్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అయ్యి పొట్టకు సంబంధించిన అనారోగ్యాలు ఏవీ రావు. వెన్నుముక హెల్దీగా మారుతుంది. మన మైండ్ కామ్ అయ్యి స్ట్రెస్, డిప్రెషన్ వంటి అనారోగ్యాలు కూడా మనకి నార్మల్ అవుతాయి. నిదానంగా చిన్న కిందకు వచ్చి రెండు కనుబొమ్మల మధ్య బొటనవేలుతో చక్కగా నొక్కి పట్టి కొద్దిసేపు అలా ఉన్న తర్వాత నిదానంగా శవాసనంలోకి వచ్చి విశ్రాంతి తీసుకోవాలి.